జ్ఞాన్వాపి మసీద్ ప్రాంగణంలో ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహించిన జీపీఆర్ సర్వే రిపోర్ట్స్లో అక్కడ ఒక అద్భుతమైన నిధి అనేది బయటపడింది. జీపీఎస్ సర్వే రిపోర్ట్స్ చూసి అందరూ షాక్ అయ్యారు. మొఘల్స్ హిందూ దేవాలయాలపై దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. దేశ వారసత్వ సంపదగా చెప్పుకునే నిధులను దోచేశారు. ఆ తరువాత విగ్రహాలను ధ్వంసం చేశారు. ఆ తరువాత దేవాలయాలను ధ్వంసం చేశారు. అయితే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా సర్వేలో రిపోర్ట్స్ చూసిన తరువాత ఎంతోమంది షాక్ అయ్యారు. సర్వే చేస్తున్న సమయంలో జ్ఞానవాపి మసీదు దగ్గర జీపీఎస్ సర్వే తర్వాత అసలు అక్కడ ఏం దొరికింది? ఏఎస్ఐ నివేదిక తర్వాత కూడా ముస్లిమ్స్ ఎందుకని వాళ్ళ పట్టు వదలటం లేదు? ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీకు కనుక ఆ మహాశివుడు అంటే నమ్మకం ఉంటే కింద కమెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. అయోధ్య రామ మందిరం గురించి ఎన్నో న్యూస్లు అనేవి బయటకు వచ్చాయి. ఇక జనవరిలో రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కూడా అంగరంగ వైభవంగా జరిగింది. ఇక అయోధ్య రామ మందిరం తర్వాత అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది బెనారస్లో ఉన్న జ్ఞానవాపి మసీద్. ఈ మసీద్ గురించి ఎన్నో వార్తలు హైలైట్ అవుతూనే ఉన్నాయి. ఇది మసీదు కాదు, దేవాలయం. ముస్లిం మొఘల్స్ భారతదేశంలో ఎన్నో దేవాలయాలను పడగొట్టారు. అలాగే ఇస్లాం మతంను వ్యాప్తి చెందడం కోసం ఆలయ అవశేషాలపై మసీదు నిర్మించారు. అయితే ఇప్పటికీ కూడా మసీదు కిందన అంటే ఆ భూభాగంలో ఎన్నో విగ్రహాలు అనేవి ఉన్నాయి. ఆర్కియాలజీ సర్వే చేసిన తర్వాత ఎన్నో రహస్యాలు బయటపడ్డాయి. జ్ఞానవాపి మసీదు కింద ఎన్నో అద్భుతాలు అనేవి కనిపించాయి. జ్ఞానవాపి అనేది స్వచ్ఛమైన సంస్కృత పదం. వాపి అంటే బావి లేదా మెట్ల బావి అని కూడా అంటారు. జీపీఎస్ సర్వే అనంతరం మసీదు కింద తవ్వకాలు జరపగా బేస్మెంట్లో ఒకటి కాదు, రెండు కాదు, 3 బావులు ఉన్నట్లుగా గుర్తించారు. 26 అడుగుల లోతు, 7 అడుగుల వెడల్పుతో ఉన్న బావిని గుర్తించారు సర్వే అధికారులు. మిగిలిన 2 బావులు 6 అడుగులు ఉన్నట్లుగా గుర్తించారు. చాలా మందికి తెలుసు కదా, హిందూ దేవాలయాలలో బావిలు నిర్మిస్తారు. ఆలయాలలో బావిలు తవ్వడం రాజుల కాలం నుంచి వస్తుంది. ఎందుకంటే బావిలో వచ్చిన నీళ్లతో స్వామివారికి ఉపయోగిస్తూ ఉంటారు. అయితే బావులన్నీ కూడా పాడుబడిపోయినట్టుగా కనిపించాయి. అంటే ఆ బావులను పూడ్చిపెట్టి వాటిపై ఈ మసీదు నిర్మించారనే విషయం క్లియర్గా తెలుస్తుంది. అంతేకాదు, ఈ మసీదు కంటే ముందుగా ఇక్కడ ఒక పెద్ద ఆలయం ఉండేదని ఏఎస్ఐ విచారణలో తేలింది. అసలు ఏఎస్ఐ విచారణలో ఏం తెలిసాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సర్వేలో మొత్తంగా 55 దేవతా విగ్రహాలు విరిగిపోయిన స్థితిలో కనిపించాయి. అంటే హిందువులు ఎంతో విశ్వాసంగా భావించే వీటిని పగలగొట్టి భూమిలో కప్పిపెట్టి వాటిపై మసీదును నిర్మించారు అనే విషయం క్లియర్గా తెలుస్తుంది. అయితే ఈ 55 దేవతా విగ్రహాలలో 15 శివలింగాలు కనిపించాయి. వీటితో పాటు విష్ణువు, కృష్ణుడు, హనుమంతుడు, నంది విగ్రహాలు కూడా కనిపించాయి. అంతేకాదు, రాముడి విగ్రహం కూడా కనిపించింది. ఈ ఆలయ నిర్మాణం అనేది 17వ శతాబ్దంలో ఔరంగజేబ్ కూల్చేసిన ఆలయంలానే ఉందని కోర్టు కూడా వెల్లడించింది. అయితే ఆలయాన్ని కూల్చేసిన తరువాత చిన్న చిన్న మార్పులు చేసి దానిపై జ్ఞానవాపి మసీదు నిర్మించారు.
ఇదే కాకుండా ఏఎస్ఐ నివేదికలో 93 నాణాలు కూడా లభించాయి. వాటిలో 3 రకాల నాణాలు ఉన్నాయి. బ్రిటిష్ కాలం నాటి నాణాలు, అరబిక్ నాటి నాణాలు, మహారాజ్ మహాదేవ్ హయాంలో రాగి నాణాలు, ఇవన్నీ లభ్యమయ్యాయి. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. అసలు మసీదులో నాణాలతో ఏం పని ఉంటుంది? ఇంకా ఆర్కియాలజీ సర్వేలో 2 సెంటీమీటర్ల వెడల్పు, 2 సెంటీమీటర్ల పొడవుతో ఉన్న మరో ఆశ్చర్యకరమైన వస్తువు కూడా సేకరించారు. ఆ మెరిసే వస్తువు ఒక ఆభరణం అని చెప్పారు. దానికి ఎన్నో పరీక్షలు చేసిన తర్వాత ఆ వస్తువుని భద్రంగా లోకల్లో పెట్టారు. ఇవన్నీ చూసిన తర్వాత ముస్లిమ్స్కు ఒక్కసారిగా చెమటలు పట్టాయి. 30 సంవత్సరాల తర్వాత వారణాసిలో తీర్పు చెప్పింది, జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో పూజలు చేసుకోవచ్చని విషయం చెప్పడంతో హిందువులందరూ సంబరాలు చేసుకున్నారు. భక్తుల రద్దీ కూడా పెరగడం ప్రారంభమైంది. ఈ మసీదు దగ్గర పెరుగుతున్న భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని హై సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. ఫైనల్గా జ్ఞానవాపి మసీదు దగ్గర పూజలు చేసుకోవచ్చని కోర్టు తీర్పిచ్చింది. అయితే అలహాబాద్లోని అంజుమన్ అరేంజ్మెంట్ మసీద్ కమిటీ దీనిని వ్యతిరేకించింది. మసీదు దగ్గర జరుగుతున్న పూజలు నిలిపివేయాలని కోర్టులో పిటిషన్ వేశారు. కానీ దీనిని కోర్టు తిరస్కరించింది. అయితే ఇక్కడ జీపీఆర్ అంటే గ్రౌండ్ పెనట్రేట్ రాడార్ అని అర్థం. ఇది ఒక రకమైన సర్వే ప్రక్రియ. ఇది భూమి లోపల ఉన్న వ్యవస్థలను గుర్తించే సాంకేతిక పద్ధతి. భూమిని తవ్వకుండా భూమి లోపల ఉన్న వాటిని చిత్రాలు తీస్తుంది. సాధారణంగా జీపీఎస్ సర్వేలకు విద్యుత్ అయస్కాంత రేడియో తరంగాలను వాడుతూ ఉంటారు. జీపీఎస్ సర్వేలో బేస్మెంట్లోనే 1 నుండి 2 మీటర్ల లోతులో 2 ఖాళీలు ఉన్నాయని, అవి కంకరు అలాగే బండరాలతో కప్పిబడి ఉన్నాయని తెలిసింది. ఇదే కాకుండా మసీదులో ఏఎస్ఐ సర్వే రిపోర్ట్స్లో హిందూ దేవాలయాల వంటి స్తంభాలు, చిన్న చిన్న ముక్కలుగా ఉన్న విగ్రహాలు, దేవాలయ అవశేషాలుగా కనుగొన్నారు. ఇవే కాకుండా శంఖం, చక్రం, త్రిశూలం, గద మరెన్నో హిందూ దేవాలయాలకు సంబంధించినవి కూడా ఉన్నాయి. ప్రతి శివాలయంలోనూ శివలింగంకు ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. అయితే కాశీ విశ్వనాథ ఆలయంలో నందీశ్వరుడు ముఖం జ్ఞానవాపి మసీదు ద్వారం వైపు తిరిగి ఉంటుంది. అలాగే జ్ఞానవాపి మసీదులో ఇంకా కొన్ని ప్రదేశాల్లో తవ్వకాలు జరపాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి.